Champions ట్రోఫీలో సెకండ్ మ్యాచ్కు భారత్ రెడీ అవుతోంది. ఆదివారం దుబాయ్ స్టేడియం వేదికగా చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో తలపడుతోంది. ఈ మెగా ఫైట్ కోసం యావత్ క్రికెట్ ప్రపంచం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తోంది. బంగ్లాదేశ్పై విజయంతో మెగా టోర్నీని ఘనంగా ఆరంభించిన టీమిండియానే ఫేవరెట్గా బరిలోకి దిగుతోంది. అయితే భారత తుది జట్టు కూర్పుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. సాధారణంగా రోహిత్ శర్మ విన్నింగ్ కాంబినేషన్ను మార్చేందుకు ఇష్టపడాడు. కానీ హెడ్ కోచ్ గంభీర్ వచ్చిన తర్వాత కీలక మ్యాచ్లకు జట్టులో ఆశ్చర్యకరమైన నిర్ణయాలుంటున్నాయి. ఈ నేపథ్యంలో పాక్తో మ్యాచ్ కోసం భారత తుది జట్టు మార్పులు తప్పేలా లేవు. తొలి వన్డేలో తేలిపోయిన కుల్దీప్ యాదవ్పై వేటు వేయనుంది. బంగ్లాదేశ్తో మ్యాచ్లో అతను పొదుపుగా బౌలింగ్ చేసినప్పటికీ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. ఈ క్రమంలోనే అతన్ని తప్పించి మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తికి అవకాశం ఇవ్వవచ్చు. అయితే పాకిస్తాన్తో మ్యాచ్ అంటే తీవ్ర ఒత్తిడి ఉంటుంది. ఈ లెక్కన అనుభవానికి ప్రాధాన్యత ఇస్తే మాత్రం కుల్దీప్ యాదవ్ జట్టులో కొనసాగుతాడు. తొలి మ్యాచ్లో పేసర్లే ప్రభావం చూపించారు. 8 వికెట్లు స్పెషలిస్ట్ పేసర్లే దక్కించుకున్నారు. ఈ విధంగా ఆలోచిస్తే టీమిండియా ఎక్స్ట్రా పేసర్తో బరిలోకి దిగవచ్చు. అప్పుడు అర్షదీప్ సింగ్ జట్టులోకి వస్తాడు. జట్టులో లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ఉండాలని భావించిన అర్షదీప్ సింగ్కు అవకాశం దక్కుతోంది. అప్పుడు హర్షిత్ రాణా ఉద్వాసనకు గురవుతాడు. మహమ్మద్ షమి 5 వికెట్ల ప్రదర్శన బూమ్రా లేని లోటును కనిపించలేదు. మెగా టోర్నీల్లో మరోసారి షమి తన సత్తా ఏంటో చాటాడు. బ్యాటింగ్ విభాగంలో మార్పులు జరిగే అవకాశం లేదు. ఓపెనర్లుగా రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ కొనసాగనున్నారు. ఇద్దరు అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. ధాటిగా ఆడుతూ టీమిండియాకు శుభారంభాన్ని అందిస్తున్నారు. శుభ్మన్ గిల్ వరుసగా 2 సెంచరీలు సాధించాడు. ఫస్ట్ డౌన్లో రానున్న కోహ్లీ తన స్థాయికి తగ్గ ప్రదర్శన చేయాల్సింది. 14,000 పరుగుల మైలురాయికి కోహ్లీ 15 పరుగుల దూరంలో ఉన్నాడు. నాలుగో స్థానంలో శ్రేయస్ అయ్యర్ ఆడనుండగా ఐదో స్థానంలో కేఎల్ రాహుల్ బరిలోకి దిగనున్నాడు. అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా స్పిన్ ఆల్రౌండర్లుగా ఉన్నారు. టాప్ 5 బ్యాటర్లు మెరుగైన ప్రదర్శన చేస్తే టీమిండియాకు తిరుగుండదు. బంగ్లాదేశ్పై గెలుపుతో భారత్ గ్రూప్ ఏలో రెండో స్థానంలో ఉండగా రన్ రేట్ మెరుగ్గా ఉండడంతో కివీస్ టాప్లో కొనసాగుతోంది. టీమిండియా ఆదివారం పాక్ను చిత్తు చేస్తే దాదాపు సెమీస్ బెర్త్ ఖాయం చేసుకున్నట్టే. అదే సమయంలో డిఫెండింగ్ ఛాంపియన్ పాక్ టోర్నీ నుంచి నిష్క్రమిస్తోంది. ఒకవేళ భారత్ ఓడితే మాత్రం చివరి మ్యాచ్లో న్యూజిలాండ్పై తప్పనిసరిగా గెలవడంతో పాటు ఇతర మ్యాచ్ల సమీకరణాలపై కూడా ఆధారపడాల్సి ఉంటుంది.